ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుగా మన ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమునకి స్తుతియు మహిమ ఘనత ప్రభావం కలిగిన గాక. అలాగే లైవ్ వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే, దేవుని యందలి భయభక్తులే మనకి జ్ఞానం. ఏంటండి, ఈ లోకంలో మనం ఉన్నాం, మన జ్ఞానం ఏంటంటే దేవుని యందలి భయభక్తులే మనకి జ్ఞానాన్ని కలగజేస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాం. చూడండి, ఇక్కడ యోబు గ్రంథము 28వ అధ్యాయం 28వ వచనం ఉంటుందండి. ఏమంటే, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడిచుటియే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చును అని చెప్పుకుంటుంది. నిజమే. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుల దేవానికి స్తోత్రం తండ్రి, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవుడానికి స్తోత్రం ప్రభా. ఈ విలువైన వాక్యం ద్వారా నాతో బిడ్డలతో మీరు మాట్లాడండి. బిడ్డలకు నా ప్రభా వినగల చెవిని, గ్రహించగల మనసుని, అర్థం చేసుకోగల జ్ఞానం దయచేయండి. నీకు వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో నీ ఆత్మాభిషేకం నాకు పంపించి మీరు నాలో ఉండి నాతోనే బిడ్డలతో మీరు మాట్లాడి మీ నామమునికే మహిమ ఘనత ప్రభావం చేర్చుకోవద్దు. మా ప్రభువుని ప్రియరక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమును స్తుతించి ప్రార్థించి మీ సహాయం కొరకు అడిగి పెడుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న వాక్య భాగాన్ని బట్టి యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచుటియే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చును అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. నిజం. ఎందుకంటే మనం ఈ భూమి మీద నివసించేటప్పుడు ఈ లోక జ్ఞానము అవసరమే. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నాం కాబట్టి, ఈ భూమి మీద ఉన్నాం కాబట్టి ఈ లోక జ్ఞానం మనకు అవసరమే అండి. ఈ లోక జ్ఞానం మనకు అవసరమే. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే దేవుని జ్ఞానం లేకుండా చూడండి, దేవుని జ్ఞానం లేకుండా లోక జ్ఞానం మనకి దేనికి పనికిరాదు. ఏంటంటే దేవుని అందరి జ్ఞానం లేకుండా ఈ లోక జ్ఞానము దేనికి పనికిరాదు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, కేవలం ఈ లోక జ్ఞానము మనల్ని కాపాడుతుంది, మనం కాపాడు. ఈ లోక జ్ఞానం అయితే మటుకి మనల్ని కాపాడదు. దేవుని జ్ఞానం మాత్రమే మనల్ని సురక్షితంగా కాపాడుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాం. నిజమే. ఎందుకంటే దేవుని అందరి జ్ఞానం మిమ్మల్ని ఏంటండి మాత్రమే మనల్ని సురక్షితంగా కాపాడుతుందని చెప్పి అంటున్నాడు. చూడండి, ఇక్కడ నేను దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే మనము చాలా తెలివిగల, చాలా అనుకుంటాం, మనం చాలా తెలివిగల వాడిని అండి, నేను చాలా తెలివిగల వాడిని అనుకుంటాం. కానీ మనం చాలా తెలివిగల వాళ్ళముగా, అపారమైన జ్ఞానము కలవారముగా అనిపిస్తుంటుంది మనకి. ఎందుకంటే నేను చాలా తెలివైన వాడిని, నేను అపారమైన జ్ఞానము గలవాడిని చెప్పి నీకు అనిపిస్తూ ఉంటుంది. కానీ చూడండి, ప్రియమైన దేవుని బిడ్డ, కానీ దానికి తోడు ఎదుటి వాళ్ళు నీకు చాలా తెలివితేటలు జ్ఞానము ఉన్నాయిరా అని చెప్పండి, పలానా ఓడండి, వాడికి మంచి తెలివితేటలు ఉన్నాయి, మంచి జ్ఞానవంతుని చెప్పమంటే ఇంకా మనం చూడక్కర్లేదు, ఇంకా ఆకాశాల్లో ఆకాశండి మేఘాల్లో తేలిపోతూ ఉంటాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాగే చూడండి, ఎవరైతే మనకు చెప్పినప్పుడు ఆకాశంలో విహరిస్తూ ఉంటాం. కానీ మనకంటే తెలివి తక్కువ వాళ్ళు, మనకంటే అజ్ఞానులు మాత్రమే మనం తెలివిగల వాళ్ళుగా అనుకుంటాం. కానీ ప్రియమైన మనకంటే చూడండి, వారికంటే తెలివిగా చూడండి, వారికంటే మనకంటే అజ్ఞానులకు మాత్రమే తెలివి గల వాళ్ళలా జ్ఞానవంతుల్లా కనపడతామేమో తప్ప దేవునికి అయితే మట్టికి మన మట్టికి పనికి రాని వాళ్ళము, వెర్రి వాళ్ళంగా కనపడతామంటే. ఎందుకంటే చూడండి, ఈ లోకంలో ఉన్న వాడికి మనకంటే చూడండి జ్ఞానం లేని వాళ్ళకి తప్ప మనం పరమ మంచి జ్ఞానవంతుడు అని చెప్పి అంటే ఈ లోక సంబంధం లేని. కానీ దేవునికి అయితే మట్టి, దేవుని దృష్టి అయితే మట్టికి మనకి దేవునికి చూడండి మనము ఎలాంటి వారు అంటే మనకి ఎన్ని వెర్రి వాళ్ళంగా దేవుడికి మనం కనపడతాం. చూడండి, మొదటి చెప్తున్నా అక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ కొరింథీ రాసిన పత్రిక, మొదటి కొరింథీ రాసిన పత్రిక 1:25 వచ్చి ఉంటుంది. ఎందుకంటే దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది అంటది ఇందులో. ఏంటంటే దేవుని యొక్క వెర్రితనమే మనుషుని యొక్క జ్ఞానము కంటే జ్ఞానము గలది అని చెప్పి రాయబడి. అంటే ఇక్కడ దేవుని యొక్క వెర్రితనమే మనుష్య జ్ఞానము కంటే గొప్పదైతే చూడండి, మనుషుల వెర్రితనము ఇంకా ఎంత హీనమైంది, ఎంత హీనమైందో సార్ లెక్కే. ఏంటంటే దేవుని వెర్రితనం అంటే మనుషుల జ్ఞానం కంటే గొప్పదంట. అలాగైతే చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, మనుషుల వెర్రితనము ఇంకంత హీనమైందో ఒకసారి మనం లెక్కేసుకున్నాం. ఎందుకని దేవుని యందలి భయభక్తులు లేకపోవడం వల్ల అది చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, చూడండి దేవుని యందలి భయభక్తులు లేకపోవడం వల్ల ఆది దంపతులైన చూడండి ఆదాము హవ్వలు చూడండి అజ్ఞానంతో పాపం చేసి నాశనమైపోయారు. ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డ, ఆది దంపతులైన ఆదాము హవ్వలు అజ్ఞానంతో పాపం చేసి వారు నాశనమైపోయారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది. మనము చూసినట్లయితే దేవుని యందలి భయభక్తులు లేని అనేక మంది జీవితాలు పతనమైనట్లు మనం తెలుస్తుంది. కానీ ఈ లోకానుసారమైన జ్ఞానము మనుషులను పాపము నుండి కాపాడలేదు. ఏంటంటే ఈ లోకానుసారమైన జ్ఞానము మనుషులను పాపము నుండి కాపాడలేదు. దేవుని జ్ఞానం ఒకటే మనలను దుష్క్రియలు చేయకుండా కాపాడుతుంది అంటున్నాడు. దేవుని యొక్క జ్ఞానం తప్ప ఈ లోకంలో మనిషి జ్ఞానం నిన్ను కాపాడలేదు. దేవుని జ్ఞానం అయితే మట్టుకి నేను దుష్టక్రియలు చేయకుండా నిన్ను కాపాడుతుందని చెప్పి అన్నా. అంటే ఇక్కడ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట మనుషులకు ఎన్ని రకాలుగా ప్రయోజనకరమో మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈరోజు మనం ఉన్న ఇక్కడ కనుక మనము చూడండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట అది మనుషులకి ఎన్ని రకాల ప్రయోజనం అవుతుంది, ప్రయోజనకరమో మనం ఇక్కడ సామెతల గ్రంథంలో మనం పరిశీలన చేసినట్లయితే మనకు అర్థమవుతుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, సామెతల గ్రంథాన్ని మనం పరిశీలన చేసుకుందాం. చూడండి చక్కగా రాయబడి ఉంటుంది ఇక్కడ.
సామెతల గ్రంథము చూడండి ఇక్కడ 15, చూడండి 13వ అధ్యాయము 8, క్షమించండి, 8వ అధ్యాయము 13వ వచనం ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకున్నటియే, గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యము అని చెప్పి అంటున్నాడు. ఏంటండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు అంటే వాడికి చెడుతనం చేయాలని వాడికి అసహ్యంగా ఉంటుంది. కనుక వాడికి గర్వం అనేది అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు అంటే వాడికి అసహ్యంగా, ఎందుకంటే వాడికి దేవుని అందలి జ్ఞానం ఉంది. చూడండి ప్రియమ, అలాగే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10 వచనం ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అంటే ఏ జ్ఞానమునకు మూలం అంటున్నాడు. ఏంటంటే ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో అది జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారం అని చెప్పి అన్నాడు. పరిశుద్ధ దేవుని గురించి పరిశుద్ధ దేవుని గురించి తెలివియే అంట అది వివేచనకు ఆధారం అవుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియమైన, అంటే అలాగే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 26 వచనం ఉంటుంది. ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టిస్తుంది అంట. ఏంటంటే ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో అది వారికి బహుధైర్యాన్ని పుట్టిస్తారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుని యొక్క వాక్యం ద్వారా చాలా సూటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 27 వచనం ఉంటుంది. చూడండి, అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు. యెహోవా చూడండి, ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. చూడండి ఇక్కడ చక్కగా వ్రాయబడింది, యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో అది వారికి జీవపు ఊట, అది మరణ పాశములో నుండి వారిని ఏంటంటే అది మరణ పాశములో నుంచి కూడా వారిని విడిపిస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 15 వచనం, బాధపడు వారి దినములని కూడా శ్రమకరములు, సంతోషాన్ని హృదయాన్ని నిత్యము విందు కలదని చెప్పి అన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ సామెతల గ్రంథం 19:23 చక్కగా రాయబడింది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది జీవ సాధనము, అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకుతాడని చెప్పి అన్నాడు. చూడండి ప్రియమైన చక్కగా రాయబడింది. ఎందుకంటే మనకు కావాల్సింది యెహోవా యందలి భయభక్తులు కావాలి. దేవుని యొక్క దీని యొక్క వాక్యాన్ని అంటే చెప్పిన ఒక వాక్య రిఫరెన్స్ అన్ని కూడా యెహోవా యందలి భయభక్తులు మనకు కావాలి. ఆ యొక్క యెహోవా యందలి భయభక్తులు మనకు ఉంటే చూడండి మనకి జీవ సాధనం అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాం. కనుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చాలా సూటిగా మాట్లాడుతున్నాం. అదే చూడండి సామెతల గ్రంథం 22:4 ఏమంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును అని చెప్పి అన్నాడు. నిజమే, ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఈ లోక సంగతి యెహోవా యందలి భయభక్తులు కావాలి. కానీ చాలా మంది ఆ యొక్క యెహోవా దేవుని యందు భయభక్తులు లేకుండా ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ ఎంతో మంది ప్రభా ఎంతో మంది తొట్టులు పోతున్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏంటంటే యెహోవా యందలి భయభక్తులు మనకు కావాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా చాలా సూటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ లోకంలో ఉన్న లోకం నీకు శాశ్వతం కాదు. ఎందుకని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు. కానీ చూడండి ఇక్కడ చక్కగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంట మనకి తెలివికి మూలమని చెప్పన్నాడు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట మనకేంటంటే జ్ఞానమునకు మూలమని తెలుసుకున్నాం. నిజమే, ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు మనకు దీర్ఘాయువునకు కారణమవుతుందని చెప్పి మనం తెలుసుకున్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే చూడండి దీర్ఘాయువు, అలాగే యెహోవా యందు భయభక్తులు మనకి బహుధైర్యాన్ని పుట్టిస్తుందని చెప్పి మనం తెలుసుకున్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలాగా సామెతలు చాలా చక్కగా రాయబడి ఉందని. ఎందుకని దేవుని యందలి భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులపై ప్రయోజనాలన్నీ కూడా, చెప్పిన ప్రయోజనాలన్నీ కూడా కలిగి, మనం చదువుకున్నవన్నీ కూడా ఈ ప్రయోజనాలన్నీ మనకు కలుగుతాయి. కనుక ఈ భూమి మీద మనం ధైర్యంగా జీవించాలంటే ధనం ఉంటే సరిపోదు. ప్రియమైన సోదరుడా, ఈ లోకంలో నీవు ఉన్నావు, ఈ భూమి మీద నువ్వు ధైర్యంగా జీవించాలంటే నీకు ధనం ఉంటే సరిపోదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డరా, దేవుని జ్ఞానం కూడా మనకు అవసరం. కనుక దేవుని జ్ఞానం కావాలంటే ఆయన యందు మనకు భయభక్తులు కలిగి ఉండాలి. ఏంటంటే దేవుని యొక్క జ్ఞానం కావాలంటే ఆయన యందలి భయభక్తుల్ని కావాలని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మాట్లాడుతున్నాడు. కనుక ప్రియమైన సహోదరుడా, ఇక్కడ చూడండి, ఎందుకంటే దేవుని యందు భయభక్తుని బాగా బాగా అవసరం. ఎందుకంటే అపవాదిని సాతాను నేను ఎప్పుడు పడవేయాలని చెప్పి కూడా చూస్తూ ఉంటాడు. అందుకని సాతాను యొక్క కుతంత్రాలకు నువ్వు లోనైన మనిషి ఏం చేస్తాడంటే దేవుణ్ణి లెక్క చేయకుండా, అంటే ఈ లోక సంబంధక సాతాను తంత్రాలకు లోనైపోయిన మనిషి ఏం చేస్తాడంటే దేవుణ్ణి లెక్క చేయకుండా భయభక్తులు లేకుండా ఉండడం వలన అనేక ఇబ్బందులకు గురవుతూ వాడు పతనమైపోతున్నాడు. అందుకనే ఆ దేవుని యొక్క వాక్యం, దేవుని అందరి భయభక్తులు చూడండి, దేవుని అందరి భయభక్తులు లేనివాడు జ్ఞానమును మనల్ని కాపాడలేదని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా సరస్వతి. ఇక దేవుని అందరి భయభక్తులు లేనివాడు, దేవుని అందరి జ్ఞానం లేనివాడు, చూడండి ఇక్కడ దేవుని అందరి భయభక్తులు లేనివాడు జ్ఞానము మనల్ని కాపాడలేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డరా, ఈ రోజు నీవు ఉన్నావు, ఈ లోకంలో ధనం ఉంది అనుకుంటున్నావేమో, నీ ధనం నేను కాపాడలేదు. నీకు అనుకుంటున్నావు ఈ రోజు నీకు ఎంతన్నా సరే నీ దేవుని అందరి భయభక్తులు లేకపోతే అంతా వ్యర్థమే అని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకంటే సొలొమోను కూడా దేవాది దేవుడు మంచి జ్ఞానం ఇచ్చినప్పటికి కూడా దేవుని యందు భయభక్తులు లేకపోవడం వలన పతనమైపోయాడు. చూడండి ప్రియమైన, మనం అనుకుంటాం సొలొమోను చాలా మంచి దేవాదేవుడు, మంచి చూడండి ఇక్కడ మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, మంచి ఘనతనిచ్చాడు, మంచి చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, అలాంటి సొలొమోను సహితం పతనమైపోవడానికి గల కారణం ఏంటంటే జ్ఞానం లేకపోతే. చూడండి ఇక్కడ ఎందుకంటే జ్ఞానం, ఇక్కడ జ్ఞానం ఉందండి, కానీ సొలొమోను జ్ఞానం లేకపోవడం, జ్ఞానం ఉంది కానీ దేవుని అందలి భయభక్తులు లేవు. కనుక దేవుని అందలి భయభక్తులు మనకు కావాలని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు చాలా సూటిగా మాట్లాడు. కనుకనే ఈ సొలొమోను సహితం పతనమైపోవడానికి గల కారణము దేవుని అందలి భయభక్తులు లేకపోవడమే. చూడండి ప్రియమైన దేవుని, ఎందుకంటే చూడండి, దేవుని యందు భయభక్తులు లేకపోవడం వలన పతనమైపోయాడు. కాబట్టి మనం దేవుని యందలి భయభక్తులకు కలిగి మనం జీవించే వారుగా మనం ఉందాం. ప్రియమైన సోదరుడా, ఏ స్థితిలోనే ఉన్నా ఒక్కసారి పరిశీలన చేసుకో. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం ద్వారా నీతో చాలా స్వీట్గా మాట్లాడు. కానీ ఈ లోకంలో నీవు జీవిస్తున్నావు, నీ జ్ఞానం ఉందనుకుంటే ఏమో, నీ జ్ఞానం నేను ఇప్పటికీ ఏం చేయలేదు. కానీ నీకు కావలసిన జ్ఞానము దేవుని యొక్క జ్ఞానం కాదు. దేవుని యొక్క జ్ఞానం కావాలంటే మొట్టమొదటిగా దేవుని అందలి భయభక్తులు కావాలి. కనుక ప్రియమైన సోదరుడా, ఈ భయభక్తులు లేక అనేక మంది నశించిపోతున్నారు. కానీ దేవాది దేవుడు నిన్ను ప్రేమించి నీ పట్ల దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. కనుక ప్రియమైన సోదరుడా, మనం చూస్తున్నాం, దేవాది దేవుడు నీ లోకంలో నీవు ఉన్నావు కనుక నువ్వు జ్ఞానవంతుడిగా నువ్వు ఉండాలంటే నీకు కావాల్సింది ఏంటండి, ఆయన యందు భయభక్తులు కావాలి. కనుక భయభక్తులు నీకు జ్ఞానమునకు మూలమని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా సరస్వతిగా మాట్లాడినాడు. కనుక నీకు దేవుని యందు భయభక్తులు నీకు దీర్ఘాయువునిస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడినాడు. కనుక ప్రియమైన దేవుని ఆ యొక్క దేవుని యందు భయభక్తులు నీకు బహు ధైర్యాన్ని పుట్టిస్తుందని చెప్పి దేవుని యొక్క వాక్యం ద్వారా చాలా స్వీట్గా మాట్లాడినాడు. కనుక ప్రియమైన సోదరుడా, ఈ లోకంలో చాలా మంది ఉన్నారు, కానీ ఏంటంటే దేవుని అందరి భయభక్తులు లేక వారు ఏమి మాట్లాడుతున్నారో ఎలా చేస్తున్నారో కూడా తెలియని స్థితిలో వారు ఉన్నారు. కనుక అనేక మంది పతనమైపోవడానికి గల కారణం ఏంటంటే వారిలో దేవుని యందు భయభక్తులు లేకపోవడమే. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని యందు భయభక్తులు లేకపోవడం వల్ల మనం ఏమైపోతామండి, దారి తొలగిపోతాం. అపవాది అయిన సాతాను గర్జించి సింహం వలె ఎప్పుడు ఎవరిని మిరిగిదని చెప్పి వాడు చూస్తూనే ఉంటాడు. కనుక వాడు తంత్రాలకు లోనవ్వకుండా దేవుడు ప్రతి విషయంలో కూడా దేవుని నీతిని వెతికి, దేవుని యందు భయభక్తులు కలిగి, ఆయన నీతిని వెతికి, ఆయన రాజ్యాన్ని వెతికి, ఆయన నిత్య రాజ్యానికి మనం అందరం కూడా వారసులను తెలియజేస్తూ ఈ చిన్న వాక్యం దేవుడి యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. అలాగే మీ అందరి హృదయాల్లో ఫలించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ దేవానికి స్తోత్రము తండ్రి, ఆశ్చర్యకరుడా, గొప్ప దేవుడానికి స్తుతులు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, మమ్మల్ని ప్రేమించావు, గడిచిన కాలం అంతా నీ కృప చేత కాసి కాపాడావు, సజీవులెక్కలో ఉంచావు ప్రభా, నీకు వందనాలు. గో ప్రభా తండ్రి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, బిడ్డలను దీవించిన సహాయం ఆరోగ్యం దయచే తండ్రి. ఓ ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి జీవించే మనసు బిడ్డకి దయచే ప్రభా. ఆయన నీ యొక్క మన యందు భయభక్తులు లేకపోతే నా ప్రభా మాకు జ్ఞానం లేదు నా ప్రభా తండ్రి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే నా ప్రభా తండ్రి మాకు ఎట్లాంటి జ్ఞానం వస్తుందో నా ప్రభా తండ్రి. నీ విలువైన వాక్యం ద్వారా మాతో చాలా స్వీట్గా తేటగా మాట్లాడవు. బిడ్డల ప్రభా విన్న వాక్యాన్ని వ్యర్థంగా పోనీక వారి హృదయాలు నీరు కట్టి ఫలించి వాక్యానుసారంగా నడిచి నీ నీతిని రాజ్యాన్ని వెతికి నీ పరలోక రాజ్య వారసులు ధన్యతలు భాగ్యాన్ని మాకుని బిడ్డలకు అందరికీ దయచేయమని అడుగుతూ మా చిన్న ప్రార్థన పాంచని చేర్చుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైన ప్రభు యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి మీ సహాయం కొరకు అడిగి పెట్టుకున్న పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందు తండ్రి, మీ నామం పరిశుద్ధపడును గాక, మీ రాజ్యం మాకు వచ్చి మీ చిత్తం పరలోకమందు నెరవేరు భూమి మీద నెరవేరును గాక. నేడు మన దినహారముకు దయచే ప్రభా, మా రుణస్తులు మేము క్షమించే ప్రకారం మా రుణములు క్షమించండి. మమ్మల్ని శోధనలో కీడును దృష్టి తప్పించు ప్రభా. ఎంచుక రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, త్రియేక దేవుని నిత్య కృప కనికరం కాపుదల మాకును ఈ బిడ్డ లైవ్ చూస్తున్న బిడ్డకును సదాకాలము తోడు నడిపించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.